Welcome to S S R Bulls channel. ఈరోజు పత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి బల ప్రదర్శనలో subjuniors విభాగంలో దిగవలసిన గిత్తలు ఇవి. మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి ఇవి. ఈ బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారి బుల్స్ అండి ఇవి.
ఏయ్, ఎల్ అటెల్ అటెల్.
ఎన్నో కాడికి దిగుతున్నాయి అన్న ఇవి?
పది ఒక.
పదో జతగా బరిలో దిగుతున్నాయండి ఇవి. మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి ఇవి. subjuniors గిత్తలు.